పరిగడుపున tea coffee తీసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది కదా. ఈ అలవాటు మంచిదేననే విషయానికి వస్తే జనరల్గా పరిగడుపున tea coffee తీసుకున్నప్పుడు ఏమవుతుంది, అందులో ఉండే కెఫిన్ ఎఫెక్ట్ అనేది డైరెక్ట్ మన పేగుల లోపల ఉండే మ్యూకోజా పొర మీద పడుతుందన్నమాట. దానివల్ల మనకి gastritis రావటము, పొట్ట ఉబ్బరంగా అనిపించటము, డైజెషన్ ప్రాబ్లమ్స్ రావటము, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అండ్ టీత్, పంటి మీద ఎనామిల్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు tea coffee తీసుకోవాలి అనుకుంటే ఎప్పుడైనా మీల్స్ తర్వాత గంట 2 గంటల తర్వాత తీసుకుంటే మంచిది, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్తో పాటు తీసుకుంటే ఇంకా మంచిది. అండ్ మీకు ఒకవేళ ఉదయాన్నే ఇవి తీసుకోవాలి అని అనిపిస్తే ఏదన్నా తిన్న తర్వాత తీసుకోండి. అండ్ tea coffee తీసుకోవద్దన్నారు కదా, దానికి ఏదన్నా ఆల్టర్నేటివ్ ఉందా అంటే గోరువెచ్చటి నీళ్ళల్లో తేనె నిమ్మకాయ కలుపుకొని తీసుకోవటం ఒకటి మంచి ఆప్షను. ఇంకొకటి ఏంటి అంటే గ్రీన్ టీతో పాటు తులసి కానీ లేకుంటే జింజర్ కానీ అల్లం యాడ్ చేసి తీసుకుంటే మంచిదన్నమాట. సో ఇలా తీసుకోవటం వల్ల, తులసి తీసుకోవటం వల్ల, green tea వల్ల ఏంటి, ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి, అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనా, thank you.